manashankaravaraprasad movie వచ్చేసి almost three fifty plus crores అయితే క్రాస్ అయిపోయింది అండ్ ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ అయితే దూసుకెళ్ళిపోతుంది collections, movie collections. So movie collections అయితే అసలు ఆగడం లేదు, ఇప్పటికి ఒక గుడ్ రన్ తో వెళ్తుంది. సో మాట్లాడుకుందాం manashankaravaraprasad ఎలా ఉంది, ఏంటి అసలు, ఇంకా ప్రభంజనం ఆగి ఆగుతుందా, ఎప్పుడు ఆగుతుంది, ఏంటి అనేది క్లియర్ గా మాట్లాడుకుందాం. అండ్ మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలానే వీడియో నచ్చితే లైక్ కూడా కొట్టండి. సినిమాని అభిమానించే సినీ అభిమానులారా, సినీ ప్రేక్షకులారా, welcome back to మన Bhanu talks. సో ఈ రోజు మనం manashankaravaraprasad మూవీ సంక్రాంతికి రిలీజ్ అయ్యి ఒక సునామీలా కనెక్షన్స్ తో దూసుకొని వెళ్ళిపోతుంది. ఇప్పటికి త్రీ ఫిఫ్టీ ప్లస్ క్రోర్స్ అయితే కలెక్షన్ అయిపోయింది ఓవరాల్ గ్రాస్ గా అండ్ ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ కి అయితే రీచ్ అవుతుంది. అండ్ రీసెంట్ గానే దీని గురించి ఆల్రెడీ Industry Hit అని చెప్పేసి ఫంక్షన్ కూడా చేశారు. సో ఒకసారి గనక చూసుకున్నట్లయితే మూవీ ఏదైతే స్టార్టింగ్ ఏదైతే టాక్ తో స్టార్ట్ అయిందో మూవీ అస్సలు ఇప్పటికీ తగ్గడం లేదు. ఇప్పటికే రిలీజ్ అయిన అన్ని థియేటర్స్ లో అదే జోరు కొనసాగిస్తుంది. అండ్ ముఖ్యంగా కొన్ని చోట్ల అయితే అక్కడ ఉన్న ఆల్ టైమ్ రికార్డ్స్ ఏదైతే బాహుబలి పాన్ ఇండియన్ మూవీస్ ఏవైతే రికార్డ్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ అయిపోయాయి. అది కూడా ఒక రీజనల్ మూవీతో. నిజంగా chiranjeevi గారికి ఇది ఒక పెద్ద సక్సెస్. అండ్ నేను ఎప్పుడు చెప్పేదే boss is always boss. Chiranjeevi garu box office కి బాస్ అంతే. సో తనకు కనుక ఒక పర్ఫెక్ట్ మూవీ పడితే ఎలా ఉంటుందో ఈ మూవీతో ప్రూఫ్ అయిపోయింది. ఇప్పటి వరకు పాన్ ఇండియన్ మూవీస్ ఏవైతే రికార్డ్స్ పెట్టాయో అవన్నీ కొన్ని చోట్ల ఆల్మోస్ట్ కొన్ని చోట్ల అయితే ఆ రికార్డ్స్ అన్ని బద్దలు కొట్టేశారు మన chiranjeevi గారు ఒక రీజనల్ ఫిలిం తో. అండ్ రీజనల్ ఫిలిం అనేది చెప్తున్నానంటే ఈ మూవీ వచ్చేసి తెలుగులోనే రిలీజ్ అయింది, ఎలాంటి పాన్ ఇండియన్ సబ్జెక్ట్ కాదు కాబట్టి. సో తెలుగులో రిలీజ్ అయ్యి ఇంత పెద్ద సక్సెస్ అవ్వడం నిజంగానే ఆ క్రెడిట్ అనేది డైరెక్టర్ అనిల్ రావిపూడికి, అలానే chiranjeevi గారికి, ఈవెన్ venkatesh గారు అండ్ ఆ మూవీలో నటించిన nayanthara గారు, అందరు అందరి టెక్నీషియన్స్ కి కూడా వాళ్ళ కష్టం అనేది ఉంది మూవీలో. సో ఓవరాల్ గా అయితే మూవీ ఇప్పటికీ running successful. Almost two two weeks అయిపోయింది బట్ స్టిల్ సక్సెస్ఫుల్ రన్ అవుతుంది. అండ్ మెయిన్ గా మూవీకి వచ్చేసి ఒక పాజిటివ్ ఏంటంటే హాలిడేస్ కూడా వచ్చాయి అండ్ ట్వంటీ సిక్స్త్ జాన్ కూడా వచ్చింది కాబట్టి సో రిపబ్లిక్ డే సందర్భంగా కూడా చాలా మంది మూవీ మూవీకి అయితే వెళ్ళారు. అండ్ ఇప్పుడు రిపీట్ ఆడియన్స్ అయితే వెళ్తున్నారు, బాగా చూస్తున్నారు. అండ్ మెయిన్ గా మన ఇండస్ట్రీకి, మన తెలుగు ఇండస్ట్రీకి ఒక ఒక టాప్ ఉంటుంది. ఏ మూవీ అయినా సరే ఫ్యామిలీ ఆడియన్స్ కి కనుక కనెక్ట్ అవుతే అది ఇండస్ట్రీ హిట్ అవుతుందని మనకు తెలుసు. లాస్ట్ మూవీస్ అన్ని మనం చూసుకుంటే ఇండస్ట్రీ హిట్స్ అని చూసుకుంటే అవన్నీ ఫ్యామిలీ ఆడియన్స్ తో వల్లనే. సో ఈ మూవీ కూడా ఫ్యామిలీ ఆడియన్స్ అనేది మెయిన్ మెయిన్ అసెట్, మెయిన్ ఒక పాజిటివ్ దీనికి ఈ మూవీకి, అందుకే ఇంత పెద్ద సక్సెస్ అయింది. అండ్ chiranjeevi గారిని చాలా మంది ఆ మధ్యలో అన్నారు. సో అంటే తన ఇంకా తన పని అయిపోయిందో లేకపోతే మన తన్ని చాలా మంది విమర్శించారు. బట్ chiranjeevi గారు ఎప్పుడూ ఒక స్మైల్ ఇచ్చి వదిలేసేవాళ్ళు. బట్ తను నిజంగానే బాస్, తన రికార్డ్స్ తననే తనే క్రియేట్ చేయగలుగుతాడు అని చెప్పేసి మళ్ళీ ఇంకోసారి తనకి ఇండస్ట్రీ హిట్టింగ్ కొత్త ఏం కాదు, ఇప్పటికీ చాలా హిట్స్ కొట్టాడు. సో అలాంటి బాస్ మళ్ళీ ఈ ఏజ్ లో కూడా ఒక భారీ హిట్ అయితే ఇచ్చేసారు. అండ్ మూవీ చూస్తుంటే టూ వీక్స్ అయిపోయింది. అండ్ లాస్ట్ వీక్ కొన్ని రిపోర్ట్స్ వచ్చాయి బాక్స్ ఆఫీస్ గురించి. సో అందులో బుక్ my show వాళ్ళదైతే నిజంగానే ఇది ఒక ఒక వేరే లెవెల్ అనిపించింది. బుక్ my షోలో సాటర్డే రోజు కనుక టికెట్స్ ఎన్ని బుక్ అయ్యాయి కనుక చూస్తుంటే almost one lakh tickets book అయ్యాయంట. And even Sunday రోజు అయితే దానికి మించి one lakh twenty thousand plus tickets అయితే బుక్ అయ్యాయని చెప్పేసి టాక్ వచ్చింది. సో నిజంగానే ఇది ఇది చిరంజీవికే సాధ్యం, ఎందుకంటే chiranjeevi గారికే సాధ్యం అవుతుంది. తన ఉన్న తన ఉన్న స్థాయి కానీ తన ఉన్న ఫ్యాన్ బేస్ కానీ ఎవరికి ఏ హీరోకి ఉండదు. సో తను ఒక పర్ఫెక్ట్ మూవీ తనకి పడితే తన కామెడీ ఏంటో ఒకసారి మళ్ళీ ఒకసారి నిరూపించి మూవీని అయితే ఒక ఇండస్ట్రీ హిట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఏ రేంజ్కి వెళ్తుంది కూడా తెలియదు. సో చూడాల్సిందే. కలెక్షన్స్ అయితే ఆల్మోస్ట్ త్రీ ఫిఫ్టీ అయితే అఫీషియల్ గా చెప్పేసా ఆపేయారు. బట్ తర్వాత కలెక్షన్స్ అయితే చెప్పట్లేదు. బట్ ఆల్మోస్ట్ కొన్ని చోట్ల అయితే కొంత కొన్ని కొంతమంది మాట్లాడుకుంటున్న విషయాలు అయితే చూస్తే ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ అయితే వెళ్ళిపోతుంది మూవీ, ఆల్మోస్ట్ కొట్టేసింది అంటున్నారు. సో మేబీ ఈ వీక్ కలెక్షన్స్ తో అది క్లియర్ అవుతుంది. అండ్ రానున్న రోజుల్లో కూడా ఒక పెద్ద మూవీ అయితే ఏమీ లేదు. సో డెఫినెట్ గా ఈ మూవీకి ఒక మంచి అవకాశమే. రానున్న డేస్ లో ఈ వీక్ కూడా కంటిన్యూ అవుతుంది, థర్డ్ వీక్ కూడా కంటిన్యూ అవుతుంది. సో ఆల్మోస్ట్ థర్డ్ వీక్ వరకు ఇప్పుడు వచ్చిన మూవీస్ లో చూసుకుంటే కన్సిస్టెంట్ గా థర్డ్ వీక్ కూడా ఎంత సక్సెస్ఫుల్ గా రన్ అవ్వడం నాకు తెలిసి ఇది ఒక వన్ ఆఫ్ the movie అనుకుంటున్నాను. సో చాలా తక్కువ, అందులో ఇది ఒక one of the movie. So definite గా chiranjeevi గారికి ఒక బిగ్ సక్సెస్ ఏదైతే వెయిట్ చేశారో వచ్చేసింది. అండ్ ఈ మూవీతో ఇండస్ట్రియల్ రికార్డ్స్ మళ్ళీ మన chiranjeevi గారి చేతిలోకి వచ్చేసాయి. సో చూద్దాం ఇంకా రానున్న డేస్ లో ఇంకా అఫీషియల్ గా వాళ్ళు చెప్పే కలెక్షన్స్ గురించి వెయిట్ చేద్దాం. అండ్ ఒక రీజనల్ మూవీ ఎంత పెద్ద సక్సెస్ అవ్వడం అంటే నిజంగానే గ్రేట్. అండ్ తెలుగు ప్రేక్షకులు నిజంగా అందరికీ హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే పాన్ ఇండియా మూవీస్ అనేది ఈజీగా కలెక్షన్స్ వచ్చేస్తాయి, ఎందుకంటే ఓవరాల్ గా మల్టిపుల్ లాంగ్వేజెస్ రిలీజ్ అవుతుంది కాబట్టి. కానీ ఒక తెలుగు వర్షనే ఎంత పెద్ద హిట్ అవ్వడం నిజంగానే గ్రేట్. అండ్ సంక్రాంతికి స్పెషల్లీ అన్ని మూవీస్ ఆల్మోస్ట్ మంచి కలెక్షన్స్ వచ్చాయి. సో చెప్పాలంటే మన తెలుగు ప్రేక్షకులే మెయిన్. ఒక మూవీ హిట్ ఏదైనా సరే తెలుగు ప్రేక్షకులే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అన్ని మూవీస్ కి ఆల్మోస్ట్ మంచి కలెక్షన్స్ వచ్చాయి. అందులో manashankaravaraprasad మూవీకి ఒక లెవెల్లో ఇచ్చేసారు కలెక్షన్స్. సో ఓవరాల్ గా చూస్తే అయితే మూవీ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ వరకు కూడా వెళ్ళొచ్చు అనిపిస్తుంది. సో చూద్దాం అది కూడా అవుతుందా లేదో చూడాల్సిందే. బట్ ప్రజెంట్ ఉన్న టాక్ పరంగా చూస్తే అయితే ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ అయితే ఈ వీక్ తో వెళ్ళిపోతుంది అనిపిస్తుంది. సో చూద్దాం ఎలా ఉంటాయి మరి దాని గురించి మళ్ళీ మనం వివరంగా కూడా మాట్లాడుకోవచ్చు. సో అది గైస్, సో manashankaravaraprasad సక్సెస్ మీట్ జరిగింది అండ్ ఈ సక్సెస్ ఇంకా కొనసాగుతుంది అనిపిస్తుంది. సో చూద్దాం ఇంకా ఎలాంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి మూవీ టీం నుంచి కూడా వస్తుంది. అండ్ గైస్, ఒకవేళ కనుక నా వీడియో కనుక నచ్చితే డెఫినెట్ గా మీరు సబ్స్క్రైబ్ అయితే చేయండి, అలానే లైక్ కూడా చేయండి వీడియో నచ్చితే. అండ్ మరిన్ని అప్డేట్స్ తో మరీ మీ ముందుకి ఇలాంటి మంచి వీడియోస్ తో వస్తూ ఉంటాను. Till the time, this is Bhanu signing off. Bye bye.